ఇంకొకటి సార్ మూడు లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం గల బీసీ కుటుంబాల యువతకు తో సంబంధం లేకుండా మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు సార్ ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విపరీతంగా అక్కడ పడులే సార్ ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇస్తే తప్ప బీసీలు టీసీలు కానీ లేకపోతే వాళ్ళ సర్టిఫికెట్ కాలేజ్ యాజమాన్యాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది సార్ అందుకోసమే ఫీజు రియంబర్స్మెంట్ లో మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి అవి చేయండి అలాగే చేతి వృత్తులకు సాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ లో అవకాశం కల్పించింది సార్ మెన్షన్ కూడా చేసింది వృత్తి బజార్ పేరుతో ప్రతి మండలంలో యాభై దుకాణాలు షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మంగలి వడ్రంగి చాకలి కుమ్మరి స్వర్ణకారుల చేరు వంటి వృత్తుల వారికి ఉచితంగా షాపు స్థలాలు అందజేస్తామని చెప్పారు సార్ గడిచిన రెండు సంవత్సరాలలో ఇప్పటి వరకు ఒక్క షాప్ గాని ఒక్క దయచేసి శవనన్నా మీ స్వర్ణకారుల గురించి మాట్లాడుతున్న దయచేసి మీరు ఓపికగా ఉండాలా ఫెడరేషన్ల కింద నమోదైన ప్రతి సొసైటీకి ఎన్నికల నిర్వహణ పది లక్షల ఆర్థిక సాయం అని చెప్పి సార్ ఇప్పటి వరకు చేయలేదు నేను అడుగుతా ఉన్నా గౌరవ మంత్రి వర్యులను అడుగుతా ఉన్నా మీరు అమలు చేయడానికి మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న అంశాలు అనేక ఉన్నాయి ఇక్కడ వీటిని చిత్తశుద్ధితో అమలు చేయండి నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో మీరు పోరాడుతున్నటువంటి విధానంలో కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం సృష్టిస్తున్న అటంకుల విషయంలో కానీ మేము మీకు అండగా నిలబడతాం కానీ మీరు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన ప్రతి అంశాన్ని అమలు చేయడంలో మీ చిత్తశుద్ధి సరిగా లేదు అర్థమవుతా ఉంది ఇక్కడ విషయంలో మా బీసీలకు ఇంకా మంత్రివర్గాలు పెరగాలన్నటువంటి అవసరం ఉంది అధ్యక్ష మా బీసీలకు మంత్రులు పెరగాలి మా బీసీలకు అవకాశాలు పెరగాలి మా బీసీ లకు మా బీసీ బీసీసీ